ఇన్స్టాల్ వ్యాపారం చేశారు. అంటే మీకు తెలియదు కదా, ఇన్స్టాల్ వ్యాపారం అంటే అక్కడ ఒక పది లక్షలు పెట్టి అమౌంట్ తీసుకొచ్చి వాయిదాలకు వేస్తారు. వీళ్ళు ఇచ్చినప్పుడు వీళ్ళు వసూలు చేసుకున్నప్పుడు, అవి వచ్చినప్పుడు వీళ్ళు కట్టినప్పుడు, ఈ విధంగా ఈ వ్యాపారంలో నష్టం వచ్చింది. ఎంత? ఒక నలభై లక్షలు వచ్చింది. ఎంతండి? మనోళ్ళు పది లక్షలు ఉంటేనే అబ్బో అంటారు, ఏడు లక్షలు ఉంటేనే వామ్మో అంటారు. నలభై లక్షలు వచ్చింది. అన్యుడు, విగ్రహారాధికుడు, దేవుడు అంటే ఎరుగరు, చర్చి తెలియదు, పాస్టర్ గారు తెలియదు, వాక్యం తెలియదు. ఓకే, కొన్నాళ్ళు మన ఇద్దరం కష్టపడి సంపాదించి కడదామని ఆ చేసే వ్యాపారాన్ని ఆపేసి మరొక వ్యాపారము బిజినెస్ స్టార్ట్ చేసి ఆ అప్పులు కడుతున్నారు. కట్టే ప్రక్రియలో చిన్నపిల్లలు ముగ్గురు ఉన్నారు. ఎంతమంది? ఈ ముగ్గురు పిల్లలు ఏం చేశారంటే, వ్యాపారం చేయాలంటే రయ్యింబగులు కష్టపడాలంటే ఇబ్బందిగా ఉందని వీళ్ళని తీసుకెళ్లి హాస్టల్ వేశారు. యథార్థమైన సంఘటన చెబుతున్నా మీకు. ముగ్గురు పిల్లల్ని తీసుకెళ్లి హాస్టల్లో వేశారు. ఓకే, ఇప్పుడు ఇద్దరిగా ఉంది భార్య భర్తలు. ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడుతున్నారు. అప్పు తీర్చాలని చెప్పి మూడు సంవత్సరాలు ప్రయత్నం చేశారు. అప్పు తీరకపోగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎన్ని? ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇద్దరు భార్య భర్తలు ఒక నిర్ణయం తీసుకొని మందు డబ్బా కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. ఇక అదే చేసేది. నలభై లక్షలు అప్పు. వాళ్ళు సంపాదించిన సంపాదన వడ్డీకే సరిపోవట్లేదు, అసలు ఎడ కడతారు? మందు డబ్బా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నారు. కిటికీలు తలుపులు అన్నీ వేసారు. నాకు నువ్వు, నీకు నేను. మరి పిల్లలండి, హాస్టల్, టీచర్స్, సారు చూసుకుంటారు, ఏం పర్వాలేదు, నో ప్రాబ్లం. పెరిగి పెద్దగా అవుతారు, అనాథలుగా ఏం బతకరు, బతికితే బతకని అన్నారు, కూర్చున్నారు. చక్కగా థమ్సప్లు కలుపుకొని, అచ్చంగా తాగాలంటే దిగుడు పడదు కదండి, చక్కగా థమ్సప్లు కలుపుకొని ఇద్దరు గ్లాసులు తెచ్చుకుని వాటికాడ పెట్టుకున్నారు. ఆశ్చర్యం ఏంటంటే కల్పన కథ కాదు, ఎవరో ఎప్పుడో ఎక్కడో తెలియదు వచ్చి తలుపు తెచ్చాడు. దమ్మ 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 తట్టాడంట. అబ్బాయ్ అబ్బాయ్ అంటుంటే ఎవడాడు, నేను చచ్చిపోదాం అనుకుంటే వాడు తలుపు ఇరిగిపోయేలాగా బాతున్నాడు అని చెప్పి ఆ గ్లాస్ ఆడబెట్టి నేరుగా వెళ్ళాడు. తలుపు తీసి ఎవరయ్యా నువ్వు అన్నాడు. నేను పాస్టర్ గారిని అన్నాడు. ఆ పాస్టర్ గారికి ఈ అబ్బాయికి ఆ సంబంధమే లేదు, ఈ కల్పించే మాట కాదండి. నేను పాస్టర్ గారిని అన్నాడు. నువ్వు ఈ టయాలు ఎందుకు వచ్చావు? పాస్టర్ గారు నాకు సంబంధం అసలు నువ్వు నాకెందుకు తెలుసు, నేనేమన్నా తెలుసు నీకు? అబ్బాయి దేవుడు పంపిస్తే ఇంటికి వచ్చాను, మీరు అపాయంలో ఉన్నారంట, నా దేవుడు చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడు, రండి.